మన గుంతకల్ న్యూస్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్ న్యూస్ లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా గుంతకల్ నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు సమన్వయకర్త వై వెంకటరామరెడ్డి గారి సూచనల మేరకు ఈరోజు 16వ వార్డులో మదీనా మసీద్ దగ్గర కోటి సంతకాల సేకరణ కార్యక్రమం చేయడం జరిగినది. ఈ కార్యక్రమానికి ప్రజలు స్వచ్ఛందంగా మాకి గవర్నమెంటే కావాలి, ప్రైవేట్ వద్దు, పీపీ విధానాన్ని రద్దు చేయాలని చెప్పి వాళ్ళే స్వచ్ఛందంగా వచ్చి దైవ సన్నిధిలో వాళ్ళే ప్రతి ఒక్కరు మాకు ఈ పీపీపీ విధానం ఫస్ట్ రద్దు చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు స్వతహాగా వచ్చి సంతకాలు పెడుతున్నారు. ఈ పీపీ విధానం వల్ల మా పిల్లల భవిష్యత్తు, చదువు అనేది వైద్య విద్య దూరం అవుతుంది అనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరు వృద్ధులు, యువకులు, ఆడ మహిళలు ప్రతి ఒక్కరు స్వచ్ఛందంగా 16వ వార్డులోని ఈ మదీనా మసీద్ దగ్గర సంతకాల సేకరణ చేయించడం జరిగినది. వాళ్ళే స్వతహాగా వచ్చి మా పిల్లల భవిష్యత్తు కోసము మేము సంతకాలు పెడుతున్నాము, మా పిల్లల కానీ డాక్టర్లు కావాలా అనే ఉద్దేశంతోనే ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా ఆ దైవ సన్నిధిలో దేవుణ్ణి ప్రార్థిస్తూ సంతకాలు సేకరణ. ఇప్పటికైనా ఈ కూటమి ప్రభుత్వానికి బుద్ధి వచ్చి ఈ దైవ సన్నిధిలో కూటమి ప్రభుత్వానికి ఒకటే కోరుతున్నాను, వాళ్ళకి మీ దేవుడే మనసు మార్చి వాళ్ళ ఈ పీపీ విధానాన్ని రద్దు చేసి గవర్నమెంటే తేవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, గౌరవ శాసన మాజీ సభ్యులు పెద్దాయన వెంకటరామరెడ్డి గారు 16వ వార్డులో తిరిగి ప్రతి ఇంటికి తిరిగి సమస్యలు తెలుసుకొని వారికి ఏమేమి సమస్యలు ఉన్నాయో తెలుసుకొని రా అని చెప్పి ఇన్ఛార్జ్గా నాకు బాధ్యతలు ఇచ్చినారు. ఈ బాధ్యతలు తీసుకొని ఈ శుక్రవారం రోజు ఈ మసీద్ దగ్గర ఈ కోటి సంతకాలు చేయడం నా అదృష్టవంతంగా భావిస్తున్నాను. అలాగే రానున్న రోజుల్లో ఈ కూటమి నాయకులకి బుద్ధి చెప్పే రోజు తొందరలోనే ఉందని చెప్పి, తల్లి పాలు తాగి రొమ్ము గుద్దిన నాయకులకి బుద్ధి చెప్పే రోజు చాలా దగ్గరలో ఉన్నాయని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తున్నాను. ప్రతి ఒక్క ఇంటికి ప్రతి గడప పోయినా కానీ అన్నా మేము పొరపాటు చేసినాము, అన్నా మేము పొరపాటు చేసినామనే మాట మాట్లాడుతున్నారు. కానీ స్వచ్ఛందంగా రాబోయే రోజుల్లో వాళ్ళకి ఖచ్చితంగా బుద్ధి చెప్తామని చెప్పేసి ప్రజలే చెప్తారు. రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకుంటూ అలాగే వెంకటరామరెడ్డి గారిని మరొకసారి ఎమ్మెల్యే చేసుకొని ప్రజలే స్వచ్ఛందంగా ముందుకు వస్తున్నారు.
అందరికీ నమస్కారం. ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి నమస్కారం. ఈరోజు 16వ వార్డు మదీనా మసీద్ ఎదురుగా కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి ఈరోజు శ్రీకారం చుట్టడం జరిగింది. గౌరవ మాజీ శాసనసభ్యులు వై వెంకటరామరెడ్డి అన్న గారి ఆదేశాల మేరకు, అలాగే ఈ వార్డుకి నూతనంగా ఇన్ఛార్జిగా నియమించినందుకు వార్డు తరపున మరియు వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తల నాయకుల తరపున, అది కూడా ఎవరిని నియమించారంటే దాదాపు గవర్నమెంట్ రాకముందు నుంచి, గవర్నమెంట్ వచ్చిన తర్వాత, మరి ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పార్టీనే నమ్ముకొని తిరుగుతున్నటువంటి షాబుద్దీన్. ఈయన గోల్డ్ స్మిత్ వ్యాపారం చేస్తాడు. మా మిత్రుడు, చిన్ననాటి మిత్రుడు. ఇతనికి ఈరోజు వార్డు ఇన్ఛార్జిగా వెంకటరామరెడ్డి అన్న గారు అవకాశం ఇవ్వడం చాలా ఆనందదాయకం. ఆయన నమ్మకాన్ని ఏమాత్రం వమ్ము చేయకుండా షాబుద్దీన్ గారు తన సత్తాన్ని నిరూపిస్తూ, గతంలో జరిగిండే ఈ వార్డులో ఏదైతే పార్టీ వ్యతిరేకంగా జరిగాయో వాటన్నిటి పనులను తిప్పికొడుతూ ప్రజలందరినీ మళ్ళీ ఏకదాటిగా వైఎస్ఆర్ పార్టీ వైపు చూసేలా చేస్తాడని భావిస్తూ, ఈ అవకాశం ఇచ్చినందుకు షాబుద్దీన్ మిత్రుడుగా నేను కూడా వెంకటరామరెడ్డి అన్న గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నా. ఈరోజు దాదాపు కోటి సంతకాల సేకరణలో 400 పైచీలకు పేపర్లు సంతకాలు చేయించడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాన్ని ఎంతో దిగ్విజయంగా కొనసాగించిన వార్డులో కార్యకర్తలకి, అదేవిధంగా షాబుద్దీన్ గారి మిత్ర బృందానికి, వెంకటేష్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాను.